ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు.
జిల్లా చేష్టలు చేస్తున్నాయి ఇక మా డ్రైవర్ పట్టుకుని మా డ్రైవర్ ఇక. Hi Medaram, I'm going to Medaram. Hi friends, మా టాటా యూనియన్ సభ్యులు అందరం కలిసి నెక్స్ట్ ఫిబ్రవరిలో ట్వెల్త్కు MedaramJathara స్టార్ట్ అవుతుంది కాబట్టి మాది మంచిగా సంతోషంగా మాకు కిరాయిలు రావాలని మా యూనియన్ సభ్యులు అందరం కలిసి పోతున్నాం. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము చాలా ప్రాబ్లం కావాలి, మాకు చాలా కిరాయిలు రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, మాది జనగాం జిల్లా దేవరుప్పుల మండల్, దేవరుప్పుల టూ జనగామ టాటా మ్యాజిక్ అక్కడ ఉంది. టాటా మ్యాజిక్ యూనియన్ సభ్యులం అందరం ఈరోజు మేము మేడారానికి బయలుదేరినాం. మేడారానికి బయలుదేరి ఇప్పుడు అయితే మనం ఎక్కడికి వచ్చినారా?
గట్టమ్మ, గట్టమ్మ తల్లి.
గట్టమ్మ తల్లి, గట్టమ్మ తల్లి.
Mulugu జిల్లా గట్టమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఇప్పుడు ఇక్కడ ఆగి మనం ఏం చేద్దామంటే మా అన్న అన్న
ఇంకా రైస్ రైస్ వండుతాను.
రైస్ ఇంత చారు చేసుకొని తిని మళ్ళీ మేడారం బయలుదేరుదాం.
ఇక్కడ దేవరుప్పుల నుంచి వెళ్ళి ములుగుకు వంద కిలోమీటర్లు రెండు గంటలు ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు టైం ఎంత అయిందిరా?
పదిన్నర
పదిన్నర అవుతుంది. రెండు గంటలలో వచ్చేసినాం. ఇక్కడ మా సోమన్న అందరికంటే పెద్దోడు మా యూనియన్లో అన్న ఇప్పుడు మాకు టమాటా చారు ప్లస్ రైస్తోని మాకు ఇప్పుడు పదకొండు ఐదు మినిమం వండేసరికి పదకొండున్నర పన్నెండు కూడా అవుతుంది.
స్టే చేసి సీనియర్ అన్నం పెట్టు.
మేము వండుకొని తిని మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళి మనకు గంట జర్నీ కదా,
గంట జర్నీ
మేడం గంట.
గంట జర్నీ గంట జర్నీ వచ్చారా?
ఫిఫ్టీ కిలోమీటర్స్.
వచ్చినా వచ్చినా
మావాడు ఇంకోటి మిస్ అయ్యిండు, ఇప్పుడే బయటికి ఎక్కడ పోయి వచ్చిండు మాకు తెలియకుండా.
అట్ట వచ్చినా వచ్చినా ఏం లేదు, మంచిగా సంతోషంగా వచ్చినాం, మేడారం వచ్చినాం.
ఏమైరా ఏమైందిరా చెప్పు.
లలిత యూనియన్ సభ్యులం, చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. గట్టమ్మ తల్లి కాడ ఆగినాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఆ దేవత దీవించాలి. మేడారం వేసి మళ్ళీ వస్తాం. ఫుల్ హ్యాపీ, ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఇవాళ రచ్చ రచ్చ, ఇవాళ నుంచి మూడు రోజులు రచ్చ రచ్చే, ఫుల్ రచ్చ రచ్చ.
రచ్చ మొత్తం ఇవాళ
తల్లి చల్లగా దీవించు. మేడారం పోతున్నాం, పోయే దారిలో గట్టమ్మ ఉంది కాబట్టి గట్టమ్మ దర్శనానికి వెళ్ళుకుంటా మనం గుడి లోపలికి, ఇది టెంపుల్ లోపలికి వెళ్తున్నాం చూడండి. కాబోయే అధ్యక్షుల వారు
ప్రజెంట్ ఇక్కడ అయ్యగారు.
చల్లగా దీవిస్తారు, మంచి సంతోషంగా ఉండు అయ్యగారు కూడా.
అయ్యగారు కూడా దొరికిన మా దాంట్లో బొట్టు పెట్టడానికి. గట్టమ్మ తల్లిని చూడండి, గట్టమ్మ తల్లి.
సోనా రావే
ఆర్బిట్లో ఎట్లా
లారీ దొ మేడారం పోతున్నాం.
చెప్పరా.
ఏం చేస్తున్నావు అన్న?
మంచిగా టమాటా చారు చేసుకుంటున్నావు రా నైట్.
చాలా ఆకలిగా అవుతుందని ఇక్కడ గట్టమ్మ తల్లి ఇక్కడ ఆగాము. ఇగో మా తోటి డ్రైవర్స్ అంతా వంటలు చేస్తుర్రు మంచిగా. ఇక్కడ ఏం చేస్తుర్రు మీరు? మంచిగా ఇగో ఇక్కడ చూడండి, మా టాటా ఏసీ ఇక్కడే ఉంది, మా వాళ్ళు ఇక్కడే ఊరు, అందరం ఇక్కడ ఉన్నాం.
సోనకేమైనా కావాలంటే చలి పెడుతుందట.
సోనా సోనా ఏం కావాలి సోనా? ఏం మంది అవుతావు? ఇటు చూడరా
మా వాళ్ళు అయితే రెడీ అవుతుర్రు మేడా.
చూడండి ఫ్రెండ్స్, తినగానే మళ్ళా గట్టమ్మ కన్నా కొంచెం.
నేను మీ రాజ్, యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం వంగపల్లి నుంచి వచ్చేసాం. మేము దారిలో ఇక్కడ మేము ఇక్కడ వెళ్తున్నాం. సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్తుంటే మన దగ్గరలో ఉన్న మన గట్టమ్మ దగ్గర దర్శనం చేసుకుంటుంటే మా అన్న మిత్రుడు కలిసిండు. డివిపిఎల్ మా ఛానల్ తరపు నుంచి వెళ్ళి మాకు స్వాగతం పలికి ఇట్లా మాకు ఇంటర్వ్యూ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మేడారం వెళ్తున్నాం. వెళ్తుంటే మధ్యలో మనకు అన్న యూట్యూబర్ ఛానల్ డివిపిఎల్ ఛానల్ అన్న దేవరుప్పుల ఛానల్ అన్నగారు కలిసేయడం జరిగింది. ఇక్కడ చూడడం వల్ల మేము సంతోషం వ్యక్తం చేసినాం. ఎందుకంటే అన్నగారిని మేము యూట్యూబ్ లో చూసినాం, కానీ ఈ రోజు ప్రత్యక్షంగా చూసినాం. అన్నగారితో మేము ఈ రోజు కలిసి సంతోషంగా మేడారంలో మేము ఈ రోజు ఈ రోజు కానీ రేపు మళ్ళీ నెక్స్ట్ డే ఇట్లా మంచి సంతోషంగా అందరం కలిసి ఎంజాయ్ చేస్తాం, దావత్ చేసుకుంటాం. Thank you friends. Devaruppula channel.
Medaram Sammakka Sarakka జాతరకు వెళ్దామనే ఆలోచనతో మేము ఇక్కడికి వచ్చాము. మాకు మార్గ మన మార్గ మధ్యంలో గట్టమ్మ దేవాలయం దగ్గర ఒక ఫోటో దిగి దేవుని దర్శనం కోసం అని చెప్పి ఇక్కడ ఆగాము. మా ఫోన్ లో నుంచి ఎక్కడ చూసినా కూడా మాకు బ్లాక్ అని చెప్పేసి మామూలుగా ఫోటోలు క్లారిటీ రావట్లేదు. ఆ పక్కనే ఉన్న ఒక అన్న ఉండొచ్చి మీరు అక్కడ ఉండండి నేను తీస్తాను అని చెప్పేసి మా దగ్గరకు వచ్చాడు. అతను ఫోన్ లోకి వెళ్ళి ఒక ఫోటో తీయగానే మేము చాలా సూపర్ గా అంటే చాలా ఎగ్జైటింగ్ గా ఫీల్ అయినాం. మా ఫోన్ లో నుంచి ఎందుకు వస్తలేదు, మాది ఐఫోనే కదా, మా ఫోన్ లో నుంచి ఎందుకు వస్తలేదు, మీ ఫోన్ లో నుంచి ఎందుకు వస్తుంది అంటే నేను పలా డివిపిఆర్ ఛానల్ నుంచి పనిచేస్తున్నాను, నా దగ్గర ఎక్స్పీరియన్స్ ఉంది, నా దగ్గర పనితనం ఉందన్న ఉద్దేశంతో అన్న ఒక ఫోటో తీశాడు. ఆ ఫోటో చూడగానే మేము చాలా స్టన్నింగ్ అయినాం. అన్నా నీ దగ్గర చాలా మ్యాటర్ ఉంది, నీ దగ్గర చాలా మ్యాటర్ ఉంది, మీరు ఆ ఫోటోతోనే మీరు ఎక్కడ ఉన్నారో మా గుండెల్లో మాకు అర్థమైపోయింది.
ఎక్కడ?
ఆ ఫోటో చూడగానే మీ టాలెంట్ అనేది ఏంటో కూడా అర్థమైంది.
అన్నా మేడారం వెళ్తున్నాం, మా వాడు.
అదే కాకుండా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు దేవరపులో ఉండే వాళ్ళు అన్న దగ్గర టాలెంట్ ఉంది, మంచికి కావచ్చు చెడుకు కావచ్చు అందరూ ఉపయోగించి అన్న దేవరుప్పుల ఛానల్ నుంచి మరింత సక్సెస్ జరిగి మరింత కోరుకుంటున్నారు.